మిథునని చూడగానే దేవా ఇచ్చిన ట్విస్ట్ అయితే మామూలుగా లేదని చెప్పొచ్చు. దేవా ఎంగేజ్మెంట్కి రెడీ అవ్వకుండా కోపంగా కూర్చొని ఉంటాడు. అయితే భాను వాళ్ళ అమ్మ ఏంటి అంటే బలవంతంగా ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాడు, మీ మీద గౌరవంతో, తనకు అసలు ఎంగేజ్మెంట్ ఇష్టం లేదు, వెళ్ళిపోతాడేమో అన్నయ్య గారు అని అంటూ ఉంటే ఆవిడకి అర్థమైంది ఇష్టం లేదని. మరి ఎందుకు ఫోర్స్ చేయాలి, వాళ్ళిద్దరిని అలా వదిలేయచ్చు కదా, ఎప్పటికైనా కలుస్తారు కదా అన్న ఆలోచన ఉండొచ్చు కదా, కానీ మీరే చూసుకోవాలి అన్నట్టు చెప్తుందనమాట. ఇప్పుడు ఎంగేజ్మెంటే ఇష్టం లేదు అని చెప్తున్నవాడు ఇక భానుతో కలిసి జీవిస్తాడా? దాగా అమ్మాయి జీవితం నాశనం అవునట్టే కదా, అది ఆలోచించుకోరు. మరి ప్రమోదిని ఏమో దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉంటుంది, మిథున రావాలి, ఎంగేజ్మెంట్ ఆపేయాలి, అమ్మ నువ్వే చూడు తల్లి, ఎంగేజ్మెంట్ ఆపేసేలాగా నువ్వే చూడు అని అయితే ప్రమోదిని బతిలాడుకుంటూ ఉంటుంది, దేవుణ్ణి మొక్కుతూ ఉంటుంది. ఎందుకంటే మిథునకి ఫోన్ చేసి చెప్పింది, రా త్వరగా మిథున, టైం కరెక్ట్గా వచ్చేసేయని. మిథునకి అసలు విషయం చెప్పకుండా నువ్వు గుడికి రా అన్నట్టుగా, గుడికి వస్తే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మిథున ఎంగేజ్మెంట్ ఆపేస్తుంది అని. కానీ మిథున ఏం చేస్తుంది అంటే, మిథున ఇచ్చిన ట్విస్ట్ పెద్ద హైలైట్ అనమాట. ఇక దేవాని బలవంతంగా కూర్చొని పెడతారు, రెడీ చేయించి బలవంతంగా పీటల మీద అయితే కూర్చొని పెడతారు. ఇక దండలు మార్చుకోండి అని పూజారి చెప్పడంతో దండ తీసుకుంటాడు. ఆ దండలోంచి తన దండ అలా పట్టుకున్నప్పుడు మిథున ఫేస్ కనిపిస్తుంది అనమాట. మిథునని దేవా చూస్తాడు. దేవా మిథునని అలా చూస్తూ ఉంటే మిథున ఒక్క మాట కూడా మాట్లాడదు, కానీ తన కళ్ళలో తన ఫేస్ ఎక్స్ప్రెషన్లోనే దేవా నాకు అన్యాయం చేస్తున్నావా, నేనంటే ఇష్టం లేదని చెప్పావు, నన్ను నీ జీవితంలో ఉండొద్దు అన్నావు, కానీ నువ్వు మాత్రం భానుతో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నావా అన్నట్టు ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్సే అన్ని రకాల ప్రశ్నలు దేవాకి అర్థమయ్యేలాగా చేస్తుందన్నమాట. అయితే దేవా ఏంటి, మిథున సంతోషంగా ఉండడం కోసం, మిథున మంచి కోసమే ఇదంతా చేస్తున్నానని కావాలనే మిథున అలా అయినా సరే తనని అసహించుకుని వెళ్ళిపోతుంది అని మిథున చూస్తుండగానే దేవ భాను చేతికి ఉంగరం తొడగబోతూ ఉంటాడు. ఇక చూసి కూడా మౌనంగా ఉన్నాడు అంటే ఇక్కడ నేను ఉండడం వేస్ట్, ఇక నాకు అవసరం లేదు అన్నట్టుగా మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే దేవ ఏం చేస్తాడంటే మిథున అక్కడి నుంచి వెళ్ళిపోగానే తన మనసు ఒప్పుకోదన్నమాట. దేవ మనసు, మిథునకు నేను అన్యాయం చేస్తున్నాను, నాకు పెళ్ళొద్దు ఏమొద్దు అని ఉంగరం తొడగకుండా మధ్య వరకు తీసుకెళ్తాడు, ఉంగరం తొడగకుండా ఆపేస్తాడనమాట. దండేస్తాడు, అన్నీ చేస్తాడు, కానీ ఇదంతా మిథున చూస్తుందని మిథున ఎప్పుడైతే ఇంక ఉంగరం కూడా తొడుగుతున్నాడు దేవ అని అనుకుందో అప్పుడు నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. మిథున వెళ్ళగానే దేవ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇంకా సత్యమూర్తికి వీళ్ళందరికీ పెద్ద షాక్ అవుతుంది. ప్రమోదిని హమ్మయ్య అని కొంచెం ఊపిరి పీల్చు.
ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఎందుకంటే దేవ మనసు తనకి తెలుసు కదా, మిథునని వదిలిపెట్టాలంటే అంత తేలిక కాదు. మరి ఉంగరం తొడుగుతాడని మనం ఎలా అనుకుంటాం? ఖచ్చితంగా అయితే భానుకి ఏడుపే మరి, అంతే. వేరే వాళ్ళ భర్తలను కోరుకుంటే ఏడుపు తప్ప ఇంకేం మిగలదు మరి.